ఒకటి కాదు, రెండు సార్లు సతీష్ జగన్ పై దాడి చేశాడు. వైసీపీ అధినేత ముఖ్యమంత్రి జగన్ పై రాయి దాడి కేసులో నిందితుడు సతీష్ కు న్యాయస్థానం పద్నాలుగు రోజుల రిమాండ్ను విధించింది. అయితే రిమాండ్ రిపోర్టులో అనేక కీలక విషయాలను పోలీసులు ప్రస్తావించారు. జగన్ ను హత్య చేసేందుకు సతీష్ ఈ రాయి దాడి చేశారని పోలీసులు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. అందుకు రాయిని వినియోగించారు. రెండు సార్లు నిందితుడు దాడికి ప్రయత్నించారని పోలీసులు పేర్కొన్నారు. తొలిసారి డాబా కోట్ల సెంటర్లో జగన్ ప్రయాణిస్తున్న వాహనంపై రాయి విసిరగా అది తగల్లేదు. ఆ తర్వాత వివేకానంద స్కూల్ సమీపానికి వచ్చి రాయి దాడికి పాల్పడ్డారని పోలీసులు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. రెండోసారి రాయి బలంగా జగన్ నుదిటి భాగంపై తగిలిందని పోలీసులు తెలిపారు. దీంతో పాటు కావాలని ఈ రాయి దాడి చేసినట్లు తమ విచారణలో వెల్లడైందని, సతీష్ రాయి దాడి చేస్తుండటం చూసి కొందరు పట్టుకునే ప్రయత్నించగా వారిని తప్పించుకుని పారిపోయిన విషయాన్ని కూడా పోలీసులు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. సీసీటీవీ ఫుటేజ్లలో కూడా అది లభ్యమైందని అందులో కూడా తెలిపారు.